Hi everyone, previous క్లాసెస్లో మనం ఇంటీజర్స్లో కొన్ని ట్రై this examples నేర్చుకున్నాం కదా. మనం ఈ క్లాస్లో కొన్ని నేర్చుకున్నాము. పేజ్ నెంబర్ సిక్స్టీన్లో ఉన్న ట్రై this examples చూడండి. First one, starting from minus five into four find minus five into minus six. అంటే ఇక్కడ ఏం అడుగుతున్నారంటే మైనస్ ఫైవ్ ఇంటూ ఫోర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని minus five into minus six వరకు మొత్తం రాయండి అంటున్నారు. చూడండి, మనం మైనస్ ఫైవ్ ఇంటూ ఫోర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాము. మనం ప్రీవియస్గా నేర్చుకున్నాం కదా, ఒక మైనస్ ఒక ప్లస్ ఉంటే ఏమవుతుంది? మైనస్. ఫైవ్ ఇంటూ ఫోర్ ఎంత? ట్వంటీ. ఇక్కడ మనకి సింబల్ ఏముంది? మైనస్. ఇక్కడ ఏం లేదంటే ప్లస్ ఉన్నట్టే కదా. ప్లస్ ప్లస్ ఇంటూ మైనస్ ఎంత? మైనస్. ఇక్కడ ఏమొస్తుంది? Minus twenty. Next minus five into three, త్రీకి ముందు వచ్చేది, ఫోర్కి ముందు వచ్చేది ఏంటి? Three. Minus five into three ఎంత? Minus fifteen. Minus five into త్రీకి ముందు వచ్చేది two. Okay, minus five into two ఎంత? Minus ten. Minus five into one, టూకి ముందు వచ్చేది వన్నే కదా. So minus five into one equal to minus five. Next మనకి వన్ తర్వాత ఏమొస్తుంది? పాజిటివ్ నెంబర్స్లో మన మైనస్ ఫైవ్ ఇంటూ జీరో వస్తుంది. Okay, minus five into zero ఎంత? జీరో. సో ఇది మనం కౌంట్ చేసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ పాజిటివ్ నెంబర్స్ తీసుకుందాం. ఇక్కడ మనకి ఏం అడిగారు? Minus five into minus six వచ్చిన వరకు రాయమన్నారు కదా. So minus five into minus one ఎంత? Plus five. Minus five into minus two ఎంత? Ten. Minus five into minus three fifteen. Minus five minus five into minus four ఎంత? Twenty. Minus five into minus five twenty five. Minus five into minus six thirty. ఇక్కడ మనం ఇక్కడ సపోజ్ మీకు ఇలా అర్థం కాలేదనుకోండి, మనకి ఇక్కడ minus five into four and find minus five into minus six. మీరు ఒక number line number line draw చేయండి. ఇక్కడ మిడిల్లో ఏముంటుంది? జీరో. ఇక్కడ ఏముంటుంది? Minus one, minus two, minus three, minus four, minus five, minus six. Okay, ఇటువైపు వన్, టూ, త్రీ, ఫోర్. ఇక్కడ మనకి మైనస్ ఫైవ్తో మల్టిప్లై చేయాలి. సో ఇది మన మనకి మల్టిప్లై చేయాల్సింది మైనస్ ఫైవ్తో. ఓకే, ఇక్కడ మనకి ఏమన్నారు? మైనస్ ఫైవ్ ఇంటూ ఫోర్ దగ్గర నుంచి minus five into minus six వరకు అడిగారు. సో ఇక్కడి నుంచి ఇవన్నీ మల్టిప్లై చేసుకుంటూ రండి. Okay, next సేమ్ ఇది కూడా చూడండి, ఇందాక ఇందాక సమ్ లాగే starting from minus six into three find minus six into minus seven. మనం ఇందాక నేర్చుకున్నాం కదా Number line మీద పాజిటివ్ నెంబర్స్ త్రీ నుంచి స్టార్ట్ చేసి నెగిటివ్ నెంబర్స్లో మైనస్ సెవెన్ వరకు మల్టిప్లై చేయండి. ఓకే, ఇక్కడ మీరు జీరోతో మల్టిప్లై చేసినా చేయకపోయినా నో యూజ్. సో మా జీరోతో మీరు మల్టిప్లై చేసినా ప్రాబ్లం ఉండదు, చేయకపోయినా ప్రాబ్లం ఉండదు. ఓకే, ఇక్కడ Integers అన్నారు కాబట్టి ఓకే, చేయకపోయినా ప్రాబ్లం లేదు, చేసినా ప్రాబ్లం లేదు. ఇది ఒకటి గుర్తుంచుకోండి మీరు జీరోకి. మైనస్ సిక్స్ ఇంటూ త్రీ ఎంత? Minus eighteen. Minus six into two minus twelve. Minus six into one minus six. Minus six six into minus one ఎంత? Six. Minus six into minus two twelve. Minus six into minus three eighteen. Minus six into minus four twenty four. Minus six into minus five thirty. Minus six into minus six thirty six. Minus six into minus seven equal to forty two. ఇలా వాళ్ళు అడిగినవన్నీ మనం కంప్లీట్ చేసాం. వాళ్ళు ఫైండ్ చేయమన్నది కూడా మనకి ఆన్సర్ చూపించాము. ఓకే, నెక్స్ట్ పేజ్ నెంబర్ సిక్స్టీన్లో చూడండి. పేజ్ నెంబర్ సిక్స్టీన్ చూడండి. Find minus thirty one into minus hundred comma minus twenty five into minus seventy two comma minus eighty three into minus twenty eight. ఇవన్నీ మల్టిప్లికేషన్సే కదా. చూడండి, ఇక్కడ minus thirty one into minus hundred ఉంది. ఇక్కడ ఫస్ట్ సైన్స్ చూద్దాం. మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? ప్లస్. ఇప్పుడు thirty one into hundred multiply చేయండి, మీకు మల్టిప్లికేషన్స్ వచ్చు కదా. థర్టీ వన్ ఇంటూ హండ్రెడ్ ఎంతో చూసి ఈ ఆన్సర్ కరెక్టా కాదో చెప్పండి. నెక్స్ట్ సేమ్ ఇది కూడా అంతే. ఫస్ట్ సైన్స్ చూడండి, minus into minus plus twenty five into seventy two ఎంతో మల్టిప్లై చేయండి, ఎయిటీన్ హండ్రెడ్ అవునా కాదా మల్టిప్లై చేసి చెప్పండి. నెక్స్ట్ ఇది కూడా అంతే సేమ్ చేసి ఈ two thousand three twenty four అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే, పేజ్ నెంబర్ ట్వంటీ సిక్స్లో చూడండి. First one is twenty into whole bracket six plus minus two equal to ten into six plus ten into minus two. Okay, ఇక్కడ చూడండి ఈక్వల్ టుకి ఇటువైపు ఉండేది ఆర్హెచ్ఎస్ అవుతుంది, ఎందుకంటే ఇది రైట్ హ్యాండ్ సైడ్, ఇటువైపు ఎల్హెచ్ఎస్ అవుతుంది, ఇది లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అన్నమాట. ఓకే, ఇక్కడ ఇలా ఇచ్చినప్పుడు ఆర్హెచ్ఎస్ అండ్ ఎల్హెచ్ఎస్ అనేవి ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేవి మనం చెక్ చేయాలి. ఓకే, చూడండి ఇక్కడ ఎల్హెచ్ఎస్ ఎంత, ten into six plus minus two. ఇక్కడ సిక్స్ ప్లస్ మైనస్ టూ కూడా బ్రాకెట్ ఉంది. ఫస్ట్ మనం ఏం చేద్దాము, ఈ బ్రాకెట్స్ అనేవి క్లియర్ చేద్దాం. మనకి ఇక్కడ ఒకటి మామూలుగా ఇచ్చి ఒకటి బ్రాకెట్స్లో ఇస్తే ముందు మనం బ్రాకెట్స్ని క్లియర్ చేసుకుందాము. ఓకే, సిక్స్ ఇంటూ ఇక్కడ ఈ బ్రాకెట్ లోపల కూడా ఇంకో బ్రాకెట్ ఉంది కదా, సో ముందు ఆ బ్రాకెట్ని ఫైండ్ అవుట్ చేద్దాము. Six plus six ప్లస్ ఇంటూ మైనస్ ఎంత? Minus minus two. Okay, లోపల ఉన్న బ్రాకెట్ తీసేసాం మనం first. Next ten into six minus two ఉంది. ఈ సిక్స్ మైనస్ టూకి బ్రాకెట్ ఉంది కదా, సో మనం చేయాల్సిన వర్క్ ఏంటి? ఫస్ట్ ఈ బ్రాకెట్ అనేది తీసేయాలి. అప్పుడు ఏమవుతుంది? Ten into six minus two ఎంత? ఫోర్. సో ఇక్కడ చూడండి, మనం ఫస్ట్ స్టెప్కి ఈ థర్డ్ స్టెప్కి చూసారా, ఫస్ట్ మనం ఈ బ్రాకెట్ని తీసేసాము. ఓకే, ఈ బ్రాకెట్ని తీసేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఈ రెండింటికి కలిపి ఉన్న బ్రాకెట్ని తీసేసాము. అప్పుడు మనకి ఇక్కడ ఈ బ్రాకెట్ ఆన్సర్ ఎంత వచ్చింది? ఫోర్ వచ్చింది. సో టెన్ ఇంటూ ఫోర్ ఎంత? ఫార్టీ. సో ఎల్హెచ్ఎస్ వచ్చేసి ఫార్టీ వచ్చింది. మనం ఇప్పుడు ఆర్హెచ్ఎస్ని ట్రై చేద్దాము. ఆర్హెచ్ఎస్ ఎంత వచ్చింది? Ten into six plus ten into minus two. Okay, ఈ మైనస్ టూని అంతే ఉంచండి. చూడండి ఇక్కడ టెన్ ఇంటూ సిక్స్ ఎంత? Sixty. Minus ten into minus two ఎంత? Twenty. Okay, ten into minus two twenty. So sixty minus twenty ఎంత? ఫార్టీ. ఇక్కడ ఫస్ట్ స్టెప్లో మనం ten into six six sixty వేసుకున్నాము. ఈ ఈ స్టెప్ని సేమ్ అంతే కిందకి దించాము. నెక్స్ట్ స్టెప్లో టెన్ ఇంటూ మైనస్ టూ అనే దాన్ని మైనస్ ట్వంటీగా వేసుకున్నాము. సో సిక్స్టీ మైనస్ ట్వంటీ ఎంత? ఫార్టీ. సో ఆర్హెచ్ఎస్ అనేది ఫార్టీ వచ్చింది. ఎల్హెచ్ఎస్ కూడా ఫార్టీ వచ్చింది. ఇక్కడ మనం ఏం రాయొచ్చు? Therefore L H S equal to R H S. L H S and R H S రెండు ఈక్వల్గా ఉన్నాయని చెప్తున్నాము. ఇక్కడ మనం there four అని పెట్టేసి వాళ్ళు ఇచ్చిన సమ్ అనేది రాయాలన్నమాట. సెకండ్ వన్ చూడండి, is minus fifteen into bracket minus seven plus minus one. Okay, equal to minus fifteen into minus seven plus minus fifteen into minus one. Okay, ఇక్కడ ఎల్హెచ్ఎస్ ఏమొచ్చింది? Minus fifteen into bracket minus seven plus minus one. Okay, minus fifteen కిందకి అలానే తెచ్చుకొని ఈ బ్రాకెట్స్ తీసేయాలి కదా మనం. ఫస్ట్ ఫస్ట్ బ్రాకెట్ అంతే ఉంచేసి లోపల ఉన్న బ్రాకెట్స్ని తీసేద్దాం మనం. Okay, minus seven plus into minus ఎంత? Minus one. Okay, next స్టెప్లో చూడండి, మైనస్ ఫైవ్ ఇంటూ ఈ మైనస్ సెవెన్ మైనస్ వన్ ఎంత? Minus eight. Okay, ఇక్కడ చూడండి minus fifteen into minus nine eight ఉంది. మైనస్ ఇంటూ మైనస్ ఎంత? Plus. Fifteen into eight eight ఎంత? Fifteen into eight one twenty. Fifteen into eight ఎంత? One twenty. Okay, నెక్స్ట్ ఆర్హెచ్ఎస్ చూడండి, minus fifteen into minus seven plus minus fifteen into minus one. ఇక్కడ minus fifteen into minus seven ఎంత? ప్లస్ వన్ నాట్ ఫైవ్ వస్తుంది. అలానే minus fifteen into minus one ఎంత? ప్లస్ ఫిఫ్టీన్. ఇక్కడ కూడా ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ ఫిఫ్టీన్ వస్తుంది. One nought five plus one nought fifty one nought five plus fifteen ఎంత? One twenty. LHS వచ్చేసి వన్ ట్వంటీ వచ్చింది, ఆర్హెచ్ఎస్ కూడా వన్ ట్వంటీ వచ్చింది. So L H S equal to R H S అని చెప్పొచ్చు కదా మనం. So therefore minus fifteen into bracket minus seven plus minus one equal to minus fifteen into minus seven plus minus fifteen into minus one. Okay, మనం ప్రూవ్ చేసామన్నమాట. పేజ్ నెంబర్ ట్వంటీ సిక్స్లో చూడండి, first one is ten into bracket six minus minus two bracket close equal to ten into six minus ten into minus two ఎంత అని అడుగుతున్నారు. చూడండి ఎల్హెచ్ఎస్ ఎంత? Ten into bracket six minus minus two bracket closed. ఇక్కడ ఫస్ట్ మనం ఏం చెప్పుకున్నాం? బ్రాకెట్స్ అనేవి తీసేయాలి అని చెప్పాము. సో టెన్ ఇంటూ ఈ లోపల ఉన్న బ్రాకెట్ని తీసేద్దాం మనం ఫస్ట్. మైనస్ ఇంటూ మైనస్ ఎంత? ప్లస్. సో సిక్స్ ప్లస్ టూ. ఓకే, లోపల ఉన్న బ్రాకెట్ అనేది పోయింది. నెక్స్ట్ టెన్ ఇంటూ ఈ బ్రాకెట్ని క్యాన్సిల్ చేద్దాం మనం. ఇది చేయాలంటే ఏంటి? లోపల ఉన్నదాన్ని యాడ్ చేయాలి. సిక్స్ ప్లస్ టూ ఎంత? ఎయిట్. ఈ బ్రాకెట్ క్యాన్సిల్ అంటే ఇక్కడ వచ్చిన నెంబర్ ఒక్కటే బయట వేసుకోవాలి. అప్పుడు టెన్ ఇంటూ ఎయిట్ ఎంత? ఎయిటీ. ఎల్హెచ్ఎస్ వచ్చేసి మనకి ఎయిటీ వచ్చింది. నెక్స్ట్ ఆర్హెచ్ఎస్. ఆర్హెచ్ఎస్ చూడండి, టెన్ ఇంటూ సిక్స్ ఎంత? సిక్స్టీ. మైనస్ ఇంటూ మైనస్ ఎంత? Plus. So plus twenty. Sixty plus twenty ఎంత? ఎయిటీ. ఇక్కడ L H S equal to R H S okay అయిందా లేదా? So L H S equal to R H S. Therefore ten into bracket six minus minus two whole closed bracket next equal to ten into six minus ten into minus two. Okay, next second one చూడండి, is minus fifteen into bracket minus seven minus minus one bracket close equal to minus fifteen into minus seven minus minus fifteen into minus one. చూడండి ఇక్కడ ఎల్హెచ్ఎస్ అండ్ ఆర్హెచ్ఎస్ సేమా కాదా అని అడుగుతున్నారు. మనకి ఇక్కడ ఎల్హెచ్ఎస్ని చూద్దాం first. Minus fifteen into bracket minus seven minus minus one. Okay, లోపల ఉన్న బ్రా బ్రాకెట్స్ని క్యాన్సిల్ చేద్దాం first. Minus fifteen into minus seven minus into minus ఎంత? Plus one. Okay, next minus fifteen into minus seven plus one ఎంత? Minus six. So minus into minus ఎంత? ప్లస్. ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్ ఎంత?
Ninety. Okay, next R H S చూడండి. ఆర్హెచ్ఎస్ మీరు ట్రై చేయండి. ఆర్హెచ్ఎస్ మొత్తం మల్టిప్లై చేసి నైంటీ వచ్చిందా లేదా చూసి ఇది ఎల్హెచ్ఎస్ ఈక్వల్ టు ఆర్హెచ్ఎస్ అనేది కరెక్టా కాదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకే, పేజ్ నెంబర్ థర్టీలో చూడండి. మీకు ఆల్రెడీ డివిజన్స్ వచ్చు కదా. సో మైనస్ ఇక్కడ ఏం చెప్పాను మీకు, ఒక ప్లస్ ఒక మైనస్ ఉంటే మీకు ఆన్సర్లో ఆ మైనస్ సింబలే వస్తుంది. ఓకే, రెండు ప్లస్ రెండు ప్లస్లో రెండు మైనస్లు ఉంటేనే మీకు ప్లస్ సింబల్ వస్తుంది. ఇక్కడ ఒకదానికి మైనస్ ఉంది, సో ఆన్సర్ మీకు మైనస్ రావాలి. సో ఇవి డివైడ్ చేయండి, హండ్రెడ్తో ఫైవ్తో హండ్రెడ్ని డివైడ్ చేయండి, ఆన్సర్ ఎంత వస్తుందో దానికి మైనస్ సింబల్ పెట్టండి. ఓకే, నెక్స్ట్ ఎయిటీ వన్ని నైన్తో డివైడ్ చేయండి. అలానే seventy five seventy five divided by five, thirty two divided by two. ఇవి డివైడ్ చేసేసి రెండు సింబల్స్ ఉంటేనేమో, రెండు సేమ్ సింబల్స్ ఉంటేనేమో ప్లస్ ప్లస్ మెన్షన్ చేయండి. ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ ఉంటేనేమో మైనస్ సింబల్ మెన్షన్ చేయండి. మీకు వచ్చిన ఆన్సర్స్, నేను రాసిన ఆన్సర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేయండి ఒకసారి. ఓకే, నెక్స్ట్ పేజ్ నెంబర్ థర్టీలో చూడండి, ఫైండ్. ఇక్కడ కూడా చూడండి ఏ ఎంత ఇచ్చారు, one twenty five divided by minus twenty five. Okay, ఇక్కడ ట్వంటీ ఫైవ్తో వన్ ట్వంటీ ఫైవ్ని డివైడ్ చేద్దాం. అప్పుడు ఎంత వస్తుంది, ట్వంటీ ఫైవ్ ఫైవ్స్ ఎంత, one twenty five. Answer zero వస్తుంది. ఇక్కడ రిమైండ్ కోషియంట్ ఎంత, ఫైవ్. ఇదే కదా ఆన్సర్. ఈ ఫైవ్ మైనస్ ఎందుకు వచ్చింది చెప్పండి. ఇక్కడ ట్వం వన్ ట్వంటీ ఫైవ్కి ప్లస్ ఉంది, ట్వంటీ ఫైవ్కి మైనస్ ఉంది. సో ఒక ప్లస్ ఒక మైనస్ ఉన్నప్పుడు ఏమొస్తుంది ఆన్సర్, ఒక ప్లస్ ఒక మైనస్ ఉంటే ఆన్సర్ మైనసే వస్తుంది. నెక్స్ట్ ఫైవ్ని ఎయిట్తో డివైడ్ చేస్తే ఆన్సర్ ఎంత వస్తుంది, సిక్స్టీన్ వస్తుంది. ఓకే, సిక్స్టీన్కి ఇక్కడ కూడా ఒక ప్లస్ ఒక మైనస్ ఉంది కాబట్టి మైనస్ సిక్స్టీన్ వచ్చింది. నెక్స్ట్ ఇది మీరు చేయండి, ఈ ఆన్సర్ కరెక్టా కాదా చెక్ చేయండి. అలానే నెక్స్ట్ పేజ్ నెంబర్ థర్టీలో ఉన్న ఈ రిమైనింగ్ కూడా ఇవన్నీ మీకు హోంవర్క్ అన్నమాట. ఇవన్నీ మీకు హోంవర్కే. రెండు సేమ్ సింబల్స్ ఉన్నప్పుడు ఏమొస్తాయి, రెండు సేమ్ సింబల్స్ ఉన్నప్పుడు ప్లస్సే వస్తుంది. ఓకే, నెక్స్ట్ పేజ్ నెంబర్ థర్టీ టూలో చూడండి, is a divided by is one divided by a equal to one అని అంటున్నారు. ఏతో వన్ని డివైడ్ చేస్తే వన్ వస్తుందా అని అడుగుతున్నారు. సో మనకు ఆన్సర్ ఏంటి, no, one by a not equal to one. Okay, next a divided by minus, చూడండి ఇక్కడ a divided by minus one equal to minus a అవుతుంది. ఇక్కడ ఇది డివిజన్ చేస్తే మనకు ఆన్సర్ మైనస్ ఏ కదా వచ్చేది. So yes, a by minus one equal to minus one. ఇక్కడ కింద వన్ ఉంటే మనకి డినామినేటర్లో వన్ ఉంటే న్యూమరేటర్లో ఉన్నదానికి సింబల్ యాడ్ అయ్యి అదే ఆన్సర్ వస్తుందన్నమాట. Next, for any integer a, take different values of a and check. Let a equal to two, let a equal to minus three. ఇక్కడ ఏదైనా ఒక ఇంటీజర్ ఏని డిఫరెంట్ వాల్యూ అనుకొని చెక్ చేయండి అంటున్నారు. చూడండి, one divided by two equal to one. దీనికి ఆన్సర్ ఏంటి? No. Next, one divided by two equal to one by two not equal to one. One by two అనేది వన్కి ఈక్వల్గా ఉండదు అని చెప్తున్నారు. ఇక్కడ two divided by minus one అంటే మనం ఏం చెప్పుకున్నాము? Two divided by minus one అంటే టూ బై మైనస్ వన్. ఇక్కడ వన్ ఉందంటే ఈ సింబల్ యాడ్ అయ్యి పైన ఎంత ఉందో అదే ఆన్సర్ వచ్చింది అన్నారు కదా. సో ఇక్కడ టూ వస్తుంది. ఆన్సర్ ఏంటి? Yes, two by minus one. Answer ఎంత? Minus two. Same three కూడా అలానే వస్తుందా లేదా అనేది మీరు చెక్ చేయండి. ఇక్కడితో ట్రై these examples అయిపోయినాయి. నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ నేర్చుకుందాము. ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసినవన్నీ మీరు మళ్ళీ ఇంకొకసారి ప్రాక్టీస్ చేయండి, క్లియర్గా ఉంటాయి.